ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అలంకారము, నైవేద్యం, చదవవలసిన శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. నవరాత్రులలో నాలుగవ రోజు నవదుర్గలలో అమ్మవారు కూష్మాండాదేవిగా అవతరించడం జరిగింది. కూష్మాండాదేవి చతుర్థి తిథి నాడు ఆవిర్భవించడం వల్ల కూష్మాండ పూజ, వినాయక చతుర్థి, ఉపాంగ లలితా వ్రతం అని కూడా ఈ రోజున ఆచరిస్తూ ఉంటారు. కూష్మాండాదేవి యొక్క అవతార విశేషాల్ని తెలుసుకుందాము. ఈ అమ్మవారినే కామాక్షిగా కూడా కొలుస్తూ ఉంటారు. కూష్మాండ దుర్గ నవదుర్గలలో నాలుగో అవతారం. నవరాత్రుల్లో నాలుగో రోజైన ఆశ్వీయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండా అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. కూష్మాండ దుర్గాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. ఈ అమ్మవారి వాహనం పులి లేదా సింహం. మహాకాళి. కూష్మాండ దుర్గాదేవి ఎడమకంటి కాంతి నుంచి నల్లటి రూపంతో ఒక అమ్మవారు జన్మించింది. ఈమె చాలా ఉగ్ర స్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలివేళ్ళు ఉన్నాయి. చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుకలు బయటపెట్టి ఉంటుంది. ఆమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్లుగా ఉంటుంది. మండుతున్న చితిపై తన పది నాలుకలను కొరుకుతున్నట్లుగా ఉంటుంది. మండుతున్న చితిపై కూర్చుని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది కాళీ. కూష్మాండాదేవి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది. మహాలక్ష్మి. కూష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించి ఉంది.
ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధు కలసం, నీటి పాత్రలు పట్టుకుని ఉంటుంది. కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందట. అలా ఉన్న ఆ అమ్మవారికి కూష్మాండాదేవి మహాలక్ష్మి అని నామకరణం చేసింది. మహాసరస్వతి. కూష్మాండాదేవి కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జనించింది. తెల్లని బట్టలు కట్టుకుని తలపై చంద్రవంకతో ఉన్న ఆమెకు ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, చిన్న ఢమరుకం, నత్తగుల్ల, ఘంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతోంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆమె రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చుని ఉంది. కూష్మాండాదేవి ఆమెను మహాసరస్వతి అని పిలిచింది. శక్తి. కూష్మాండాదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుంచి ఒక స్త్రీ, పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గా అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాసం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు, శక్తి అంటే సరస్వతీదేవిలు అన్నా చెల్లెళ్ళు అని అంటారు. బ్రహ్మ లక్ష్మి. కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వు, పుస్తకం, జపమాల, కలసం పట్టుకుని ఉన్నాడు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమెపై పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కూష్మాండాదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్ళే. కూష్మాండాదేవి యొక్క ధ్యాన శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాము.
సురాసంపూర్ణకలసం రుధిరాప్లుతమేవ చ దధానాహస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన గారెలు, మొక్కజొన్న వడలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారి కృపలు అందుకోవాలి. ఈ విధంగా నవదుర్గలలో నాలుగవ అవతారమైన కూష్మాండదేవిని కామాక్షి రూపంగా కూడా పూజించవచ్చు. నాలుగవ రోజున చతుర్థి తిథి కనుక వినాయకుడికి ఇష్టమైన వినాయకుడికి ఇష్టమైన తిథి కనుక వినాయకుడి పూజలు కూడా ఈ రోజున జరుపుకోవచ్చు. నమశివాయ చ నమశివాయ. నమో నారాయణాయ.